Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం గుత్తి ఆర్ఎస్ లోని పత్తికొండ రోడ్లో మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా ఆధ్వర్యంలో శనివారం ప్రతిష్టాత్మకంగా స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈ-వేస్ట్ కలెక్షన్ ప్రత్యేక డ్రైవ్ నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ప్రభుత్వం వారి ఆదేశాల మేరకు ప్రతి నెల మూడవ శనివారం స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాలు నిర్వహించుటకు ఆదేశించిన ఆదేశాల మేరకు నేడు శనివారం గుత్తి మున్సిపాలిటీ పరిధిలో గృహాల నుండి, హాస్పిటల్స్ నుండి, ప్రభుత్వ కార్యాలయాల నుండి, ప్రైవేట్ సంస్థల నుండి ఈ వ్యర్థాల సేకరణ కార్యక్రమం గుత్తి ఆర్ఎస్ పూలే విగ్రహం వద్ద నుండి రెహనా స్కూల్ వద్ద రెహనా స్కూల్ వరకు చేపట్టడమైంది. ఈ కార్యక్రమంలో ఈ వేస్ట్ పరిధిలోకి పనికిరాని మిక్సీలు, పనికిరాని మొబైల్స్, పాత టీవీలు, పాత రేడియోలు, పాత కరెంటు వైర్లు, వాడని డిష్ వైర్లు, పాత మోటార్లు, స్పీకర్లు, చెడిపోయిన కంప్యూటర్లు, పాత వాషింగ్ మిషన్లు, పాత ఏసీలు, పాత ఫ్యాన్లు, పాత చార్జర్లు వంటి వస్తువులను మున్సిపాలిటీ వారి ద్వారా ప్రత్యేకంగా నిర్వహించిన ఈ వేస్ట్ డ్రైవ్ యందు సేకరించి వాటిని సాంకేతికత వాటిని సాంకేతిక రీసైక్లింగ్ చేయుటకు పంపడం జరిగిందని మున్సిపల్ కమిషనర్ బి జబ్బర్ మియా తెలియజేశారు. మరియు తమ వార్డుల యందు ఈ వేస్ట్ వస్తువులు అందించేవారు మున్సిపల్ శానిటేషన్ సెక్రటరీల ద్వారా వాహనానికి అందచేయాలని పెద్ద ఎత్తున ర్యాలీ ద్వారా ప్రతిజ్ఞలు, అవగాహన కార్యక్రమాలు చేపట్టారు. ఈ సమాచారాన్ని పట్టణ ప్రజలందరికీ తెలియచేయుటకు అవగాహన కార్యక్రమాలు ముమ్మరం చేయాలని సచివాలయ సిబ్బందికి ఆదేశించారు. ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమంలో గుంతకల్ R D O Srinivasulu, D L D L D O Vijayalakshmi, Gooty మండల తహసీల్దార్ Obulesu, D E E Hemachandra, manager Rambabu, sanitary inspector Mahaboob Basha, R O Kamalakar Satish, municipal surveyor Dinesh Reddy, T P B O T P B O Appaswamy, health assistant Nettikallu, municipal సిబ్బంది రవికిరణ్, నాగార్జున, చంద్రకళ, సతీష్, జరీనా, శ్రీదేవి, రామరాజ్య రామరాజ్యలక్ష్మి, మురళి, ఫయాజ్ అహ్మద్, సుజాతమ్మ, ఏఈలు హరికిరణ్, రవికుమార్, సచివాలయ సిబ్బంది, మెప్మా సిఓలు చంద్రశేఖర్, సురేఖ, పట్టణ టీడీపీ అధ్యక్షుడు ఎంకే చౌదరి, టీడీపీ నాయకులు రమేష్, ప్రతాప్, లక్ష్మణ్, చికెన్ సీనా, లాయర్ సోము మరియు వార్డ్ ఇన్ఛార్జీలు, నాయకులు, మాజీ కౌన్సిలర్లు, డిపిఓ నరేష్, మెప్మా ఆర్పీలు, పట్టణ స్లమ్ సమాఖ్యల ప్రతినిధులు, మహిళా సంఘాల అభ్య మహిళా సంఘాల అభ్యర్థులు, మున్సిపల్ సిబ్బంది, ఏవీఆర్ పాఠశాల విద్యార్థులు, రెహనా పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై స్వచ్ఛాంధ్ర, జై స్వర్ణాంధ్ర, జై స్వచ్ఛ గుత్తి. Thank you sir, thank you for all. Thank you.
చెనకేశులన్న గారికి, ప్రతి ఒక్కరికి, అందరికీ నా నమస్కారాలు. ఈరోజు మనం ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశము ప్లాస్టిక్ రహితంగా ఉంటే మన భూమిని రక్షించుకుంటూ తర్వాత మన మానవాళికి కూడా, భవిష్యత్ తరాలకు కూడా మన భూమిని సురక్షితంగా ఇవ్వడమే ముఖ్య ఉద్దేశం. ఏదైతే మన చంద్రబాబు నాయుడు గారు సంకల్పించినారో ఆ విధంగా మనం అందరం ముందుకు వెళ్ళి ప్లాస్టిక్ రహిత సమాజాన్ని నిర్మించుకోవడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై జన్మభూమి.
అనుకుంటున్నాడు. కానీ ఆ సాంకేతిక ఆ సాంకేతిక కనుక్కునే దాంట్లో కొన్ని మిస్యూజ్ అయ్యి ఈ ప్లాస్టిక్ అనే మహమ్మారి ఈ రోజు ప్రపంచ మానవాళికి మరియు జీవరాశికి, జీవ వైవిధ్యానికి, పర్యావరణ హితానికి అది చెడు పదార్థంగా సంక్రమించింది. ఈ రోజు మన గతంలో చూసుకుంటే మన పెద్దలు చేయి సంచి మరియు వగైరా వాటి వాళ్ళు ఏదైనా కిరాణా కొట్లకి దానికి పోతే మనం ఈరోజు సౌలభ్యంగా ఉంటుందని చెప్పేసి ఆకర్షణీయమైన అక్షరాలతో ప్లాస్టిక్ కవర్లను ఆ చూపించి వారు మనకి ఇస్తున్నారు. మనం దాన్ని తీసుకొని ఆ వ్యర్థాన్ని బయటకు వేయడం వల్ల ఆ వ్యర్థము మట్టిలో శిథిలం కాకుండా, అలాగే నీటిలో కరిగిపోకుండా, మరియు సముద్ర జలాల్లో అయితేనేమి, మరి కాలువల్లో అయితేనేమి అది శిథిలం కాకుండా కొన్ని వందల సంవత్సరాలు అలాగే ఉండిపోతుంది. దాని పర్యవసానంగా క్యాన్సర్ మరియు అనేక వ్యాధులు మానవాళికి చేస్తున్నాయి. కానీ పర్యావరణ ప్రేమికులైనటువంటి ఈ గద్దలు, కాకులు మరియు మన గ్రామాలలో తిరిగే ఆవులు ఇవన్నీ ప్లాస్టిక్ కవర్లో మనం వేసిన విసర్జితాలు తిని మరి అవి అరగక చనిపోతున్నాయి. మరి ఇవన్నీ చనిపోతే మన జీవ వైద్యానికి చిన్న ఇది పడుతుంది. మనకు తెలియని ఒక సూక్ష్మక్రిమి చనిపోతే కాకి తింటుంది దాన్ని. కానీ దాన్ని తినే కాకే చనిపోతే మనము మన మానవాళి సమతుల్యం దెబ్బతిని మనకు ఆరోగ్యం చెడిపోతుంది. మనకు ఆరోగ్యం చెడిపోతే ఎన్ని కోట్లున్నా ఆరోగ్యం రాదు. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో స్కూల్ పిల్లలు భాగస్వామ్యం చేయడము చాలా సంతోషము. మీరు భావి భారతానికి మరియు అలాగే మీ ఇంటిలో తల్లిదండ్రులు నిరాక్షులైతేనేమి, ఎవరైతేనేమి, మీరు పర్యావరణము మరియు ఇండ్లు శుభ్రత, మన ఊరు శుభ్రత, దీని గురించి మీ తల్లిదండ్రులకు వివరించండి. అలాగే మీరు మీ టీచర్ల ద్వారా అయితేనేమి, పెద్దల ద్వారా అయితేనేమి, మనం శుభ్రం ఎలా చేసుకోవాలా, వ్యక్తిగతంగా ఎలా ఉండాలా అనేది ముఖ్యంగా తెలుసుకోండి. అదే విధంగా ఈ వేస్ట్ అంటే సెల్ ఫోన్లు శిథిలం అవడం కానీ, ల్యాప్టాప్లు శిథిలం అవడం కానీ, ప్లాస్టిక్ పదార్థాలు శిథిలం అవడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవన్నీ జరగడం వలన దానిని మనము ఏదో లేని మనము బయట నిర్లక్ష్యంగా పారవేస్తే అది ఏదో ఒక రూపంలో మన మనుషులకు అది పెద్ద మహమ్మారిలా వ్యాపింపజేస్తుంది. కావున ప్రతి ఒక్కరూ మున్సిపల్ సిబ్బందికి సహకరించి మన బాధ్యత అది, మన ఊరంటే మన బాధ్యత, మన ఇల్లు అంటే మన బాధ్యత. ఇరుగు పొరుగు వారిని కూడా మనము ఇదిగా చూసి, అలాగే మన పారిశుద్ధ్య సిబ్బందికి సహకరించి మీరు వేస్ట్ అన్ని ఒక చెత్తబుట్టలో వేసి వారికి సహకరించి మీరు చెత్తను ఎంత జాగ్రత్తగా బయటికి ఇస్తే వాళ్ళు శాస్త్రీయంగా సాంకేతికంగా దాన్ని శిథిలం చేసి పర్యావరణానికి మేలు చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు గుత్తి కమిషనర్ గారికి మరియు పట్టణాధ్యక్షులు ఎంకే చౌదరి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.